నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి.
హలో హలో, సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాగళం కార్యక్రమం నిమిత్తం నవ్యాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, అమరావతి పోలవరం నిర్మాత, తెలుగుదేశం పార్టీ అధినేత నవ్యశ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మన రామచంద్రపురం ప్రజలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం. 2019 మన రామచంద్రపురం ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన నారా Chandrababu నాయుడు గారికి నా నమస్కారాలు. మరి నేను ఈ రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీ సాధిస్తానని మాటిస్తా ఉన్నాను. దానికి కారణం మన Chandrababu నాయుడు గారే. 2014-19 Chandrababu నాయుడు గారు అభివృద్ధి చేసిన ఈ మన రామచంద్రపురం మళ్ళీ ఇంకెప్పుడు అభివృద్ధి నోచుకోలేదు. 219, 224 గాను ఇక్కడ ఒక మంత్రి, ఒక రాజ్యసభ సభ్యుడు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ ఉన్నప్పటికీ ఏ అభివృద్ధి నోచుకోలేదు. ఏదైతే మనం నిలబడి ఉన్నామో ఈ రోడ్డు అంతా కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో వేసుకున్న రోడ్డే. అభివృద్ధి అంటూ జరిగిందంటే కేవలం 2014, 19 కార్యక్రమం 19 సంవత్సరంలోనే జరిగింది. మరి ఇక్కడ ఈ సభ విజయవంతం అవడానికి ఇంతమంది జనాలు విశేషంగా రావడానికి వచ్చిన జనాలందరికీ పేరు పేరున నా అభినందనలు. Thank you. జై TDP, జై జనసేన, జై బీజేపీ.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు విచ్చేసిన మన జాతీయ పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ ఈ రోజున మనం ఈ రామచంద్రపురంలో ప్రజాగళం బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని ఇక్కడికి విచ్చేసిన మీ అందరినీ చూస్తే ఒకటే అర్థమవుతుంది, రేపు మన ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ అధిక బహిరంగ మెజారిటీతో గెలవబోతున్నాడని. మన నారా Chandrababu నాయుడు గారు రేపు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వబోతున్నారని ఆ నమ్మకం మీరందరూ ఈ రోజున నాకు తెలియజేశారు. ఇంకా మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, కానీ సమయం తక్కువ ఉంది, ఇక్కడికే చాలా ఆలస్యమైంది. అందువలన ఒక్క మాటతో ముగింపు చేస్తాను. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో 2 ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఆస్వాదించండి. ఖచ్చితంగా రేపు మీ అందరికి ఒకే మాట ఇస్తున్నా, మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మా నాన్నగారు ఆశయాల్ని పూర్తి చేయడానికే ఆయన కొడుకుగా మీ ముందుకు వచ్చానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజున మా నారా Chandrababu నాయుడు గారికి ఒకటే తెలియచేయాలనుకున్నా, సార్, నా పుట్టినరోజు సమయంన నాకు అభ్యర్థిగా మీరు అనౌన్స్ చేసినందుకు మీకు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను సార్. మీరిచ్చిన ఈ గిఫ్ట్ రేపన్నాడు మీకు ఈ అసెంబ్లీలో ఉన్న 7 నియోజకవర్గాలు గెలిపి మీ రుణం తీర్చుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా Chandrababu నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ వాళ్ళ జెండాలు దింపాలి. మీటింగ్ అయ్యే వరకు మీరు దయచేసి మీ జెండాలు దింపమని కోరుతున్నాం. అన్నా please
Railway line Kotapalli, railway line Kotapalli.
sir. Kotipalli to Narsapuram railway line.
అందరికీ కొంచెం వెనక్కి రండి. అందరికీ నమస్కారాలు. ఈరోజు రామచంద్రాపురం ప్రజాగళానికి కొంచెం ఆలస్యమైంది ద్రాక్షారామంలో. అయినా కూడా మీ ఉత్సాహం చూస్తూ ఉంటే నాకు ఏమాత్రం అనుమానం లేదు, రేపు జరిగే ఎన్నికలు రాష్ట్ర దిశ దశ మార్చే అత్యంత కీలకమైన ఎన్నికలు. ప్రజల్ని చైతన్యపరచడానికి నేను ప్రజాగళంతో ఇక్కడికి వచ్చాను. మీ ఉత్సాహం చూస్తున్నాను. ఇప్పుడే రావులపాలెంలో మీటింగ్ అయింది, నేరుగా అక్కడ రోడ్డు మీద వచ్చాను. మీ ఉత్సాహం చూసినప్పుడు కోనసీమ ప్రజలు పందెం కోళ్ళలా కాళ్ళు దువ్వుతున్నారు, ఎగిరెగిరి పడుతున్నారు మా తమ్ముళ్ళైతే. పందెం కోళ్ళలా మీ పౌరుషం చూస్తూ ఉంటే అర్థమైపోయింది ఏం జరగబోతుందో. గెలుపు మనది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుప్పిగంతులు వేసినా అవేమీ జరగవని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్క ఛాన్స్ అన్నాడు, నెత్తి మీద చెయ్యేసి నిమిరాడు, బొగ్గులన్నీ సవరించాడు, ముద్దులు పెట్టాడు. ఎన్నికలు అయిపోయినాయి, మనం కూడా మోసపోయాం. అక్కడి నుంచి గుద్దులే గుద్దులు, అవునా కాదా?
ఎవరినైనా మిమ్మల్ని వదిలిపెట్టాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరినీ వదిలిపెట్టలేదు. అందుకే ఒకసారి అని చెప్పి నమ్మి మోసపోయిన మీలో ఒక బాధ ఉంది, ఆవేదన ఉంది, ఆక్రందన ఉంది. అదే మాదిరిగా ఆవేశం కనపడుస్తా ఉంది మీ అందరిలో. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, మే 13 వస్తుందా, రెండు బటన్లు నొక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో పడేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవునా కాదా? ఈరోజు నేను వచ్చింది మీకు ఒక భరోసా ఇవ్వడానికి, భద్రతా గ్యారెంటీ ఇవ్వడానికి వచ్చాను. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఎన్డీఏ తరపున ఈరోజు చూస్తా ఉంటే మూడు జెండాలు ఎక్కడికి పోయినా రెపరెపలాడుతున్నాయి. మూడు జెండాలు వేరైనా అజెండా మాత్రం ఒకటి. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. మా కలయిక మా కోసరం కాదు, మీకోసరం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసరం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా మీ అందరికీ. తమ్ముళ్ళు, ఒక్క విషయం చెప్తున్నా. నిన్ననే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, నన్ను పశుపతి అన్నాడు. నేనేం ఆశ్చర్యపోలేదు, కానీ బచ్చాను చూస్తే నాకు నవ్వు వచ్చింది. చరిత్ర తెలియని బచ్చా ఈ జగన్మోహన్ రెడ్డి. పశుపతి అంటే ప్రపంచాన్ని కాపాడే పరమశివుడు. ఆ అవతారానికంటే మించిన అవతారం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును, పడరాని అవమానాలు పడుతున్నా. శారీరకంగా మానసికంగా నా తమ్ముళ్ళైతే జైల్లో పెట్టినప్పుడు, కేసులు పెట్టినప్పుడు, ఆస్తులను లాగేసుకున్నప్పుడు.